హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. ఇంకా టైం వచ్చేసి ఇంకా పదిన్నర పది అవుతుందండి. బావేమో తొమ్మిదింటికల్లా పనికి వెళ్ళిపోయాడు. ఇంకా ఈరోజు నాలుగు గంటలకల్లా ఐదింటికి లేచి బావ నేను ఇంక ఇడ్లీ చేసి పూరి దోశ చేసి ఇంకా బావ అయితే ఇంకా అంటే అమ్మటానికైతే వెళ్ళాడండి. తొమ్మిదింటికల్లా అయిపోయినాయి పూరి కానీ దోశ కానీ ఇడ్లీ కానీ మొత్తం అయిపోతే ఇంక ఇంటికి వచ్చాడు బావ. అక్కడి నుంచి సెంటర్ నుంచి ఇంకా నేను ఇంటికి వచ్చేలేక అన్నం కూర వండి ఆడుకో సుహాసిని అసలు చేతలోనే ఉండలేదండి. బావ ఇంకా అవన్నీ అమ్ముకొని వచ్చేలేక ఇంకా అన్నం కూర వండుకొని గోంగూర వట్టి తొనుకులు కూర వండాను. ఇంకా అన్నం కూర వండుకొని ఇంకా అంట్లు మొత్తం బట్టలు మొత్తం అయితే నానేసాను. బావ వచ్చిన తర్వాత బావకు అన్నం పెట్టి పని పంపించిన తర్వాత సుహాసిని సాహస్ బాబుని చూసుకుంటూ ఉంటే ఇంకా అంట్లు గొడ్లు మొత్తం చేసేసుకున్నాను. బావ అయితే పనికి వెళ్ళాడు. టైం వచ్చేసి పదిన్నర అవుతుంది కదా. సాహస్ని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావాలి. సాహస్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి ఇంకా అమ్మకాడ కాసేపు ఆ మాట ఈ మాట చెప్పుకొని బావ ఇంకెట్లయినా కానీ రెండున్నరకి ఒకటిన్నరకి అన్నానికి వస్తాడు. నేను ఇంకా అప్పటికి వచ్చి ఇంకా నేను ఒక్కదాన్నే ఈరోజు పునుగులు గారెలు బజ్జీలు చట్నీ ఎలా చేసుకుంటా అని చెప్పేసి చూపిస్తానండి. చూసేద్దాం సరేనా? ఇంకా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. సార్ ఇంకా మొత్తానికైతే తాళాలు వేసాను. అంట్లు తోమాను కానీ బట్టలు మాత్రం ఉన్నాయి. బట్టలు నానబెట్టాను. సుహాసిని అక్కడ మా నాయనమ్మ దగ్గర వదిలిపెట్టి బట్టలు ఉతుక్కుంటాను. ఫస్ట్ స్కూల్కి వెళ్దామండి. దాయాలు చెప్పులు వేసుకున్నావా? సాహసు స్కూల్ కానీ లేక ఏడుస్తున్నాడు. ఇంకా బండి కూడా ఇంటికనే పెట్టి వెళ్ళాడండి. ఊళ్ళోనే కదా రాజీ, బండి ఎందుకులే నేను పోయి వస్తాను, సాహసం స్కూల్ దగ్గర వదిలిపెట్టి అన్నాడు. ఇంకా రెండు వారాల నుంచి బాగా ఇంటికనే ఉంటున్నాడండి. పనులు లేవు, ఇటు టిఫిన్ జరపాలి, ఇంట్లో జరపాలి, ఇంకా పని బాబు ఎట్లాగని చెప్పేసి బావ అయితే పనికి వెళ్ళాడు. సాహసం స్కూల్ దగ్గర వదిలిపెట్టద్దు. పా పదైంది పా. అమ్మమ్మ కాడ పోదామా? అమ్మమ్మ కాడ కంటేనండి సాహసం ఉండేది, లేకపోతే ఏడుస్తాడు స్కూల్ కంటే. పదా బోట్లు వేసుకొని వెళ్తున్నాడు. నువ్వు ఎప్పుడు వెళ్తావురా? నువ్వు ఎప్పుడు వెళ్తావు స్కూల్కి? పా అమ్మమ్మ కాడ పోదామా? సర్లే పా మరి. పా, అమ్మమ్మ పిలుస్తుంది. బడి పోతా, అమ్మమ్మ కాడ పోతావా? పా నాన్న బడి కాడ పని చేస్తాడు పా పో. పిచ్చిమ్మ గొడ్డలు నాయ కూడా అండి కానీ సాహస్ ప్రిన్స్ ఓకేనండి. సాహస్ని ఇంక ఇంటికాడ వదిలిపెట్టొచ్చి ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడనే ఉన్నాను చాలా సేపు దాకా. బావ అయితే ఇంకా పని నుంచి ఇంటికి అయితే వచ్చాడంట. ఇంకా రాజీ అన్నానికి వచ్చాను రా నెలకే. ఆ మాటలో బావ కూడా వచ్చాడు. అదిగండి ఏం బావ అన్నానికి వచ్చావా?
అడిగారు.
అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళా. సాస్ని బయట దగ్గర వదిలిపెట్టి ఇంక అక్కడనే ఉన్నా ఇంకొకదాన్ని అని చెప్పేసి.
సరే కానీ మన అమ్మమ్మ ఇంటికాడ పొరుగు చేసిన కూడా తీసుకొచ్చాం కదా, అది బయట వేసి మేత పెట్టావా?
అంటే బయటికి రాలేదు అది, లోనే బియ్యం వేసా.
వేసావా? మర్చిపోకుండా.
లోనే బియ్యం వేస్తే కోటా బియ్యం, కంట్రోల్ బియ్యం ఇంకా వేసాను. ఇంక తిన్నది, తిని మళ్ళీ దాని మీదకి ఎక్కింది. తలది.
పెట్టావా అన్నం మరి వాడికి?
సాస్ ఈరోజు అంగన్వాడి పెద్దమ్మ రాలేదంట ఆయమ్మ. మీ వాడు అన్నం తింటలేదు రామ్మ అంటే వెళ్ళి అన్నం పెట్టి వచ్చా.
సరే అన్నం పెట్టు.
సరే
మేత వేసావా? మేత వేసావా?
వేసి బియ్యం వేసాను, తింది.
బయట దోలవాలి అసలు పోవట్లేదా?
బయట తోలుతుంటే పాటల. ఆహా అందుకని ఇంకా రాత్రి
సరే దాని ఇష్టం వచ్చినప్పుడు పోయింది. సరేనండి, మొన్న మా అమ్మగారు ఇంకా ఫస్ట్ టైం మాకు కోడి ఇచ్చారన్నమాట, పెట్టా.
లైట్
అయితే అది పదిహేను గుడ్లు ఇరవై గుడ్లు పెట్టింది, అయితే పొదిగేసాము. అదిగోండి.
అసలు దగ్గర పోతుంటే రానిట్లేదు, పక్క బాగుంది.
సరేపా అన్నం పెట్టేసాపు.
సరే బావా, ఇది సుహాసిని తీసుకో. సరేనండి మరి సా ఇంకా సాస్ ఏమో కింద స్కూల్ దగ్గర ఇంకా అన్నం పెట్టాను. బావ వచ్చారు కదా, బావకు అన్నం పెట్టేసి ఇంకా రోజుట్లాగే ఇంకా పునుగులు గారెలు ఇంకా అవి కూడా చేసేసుకున్నాం అండి. సరేనా బావా? కూర ఎట్లా ఉంది?
బాగా గోంగూర వేసావా?
గోంగూర వట్టి తుణుకులు.
బాగుంది కాదు.
పొద్దున వస్తే ఒక ఆయన తోటకూర పాలకూర అని చెప్పి, తోటకూర పాలకూర ఎట్టా మనకు ఒక వారంలో మన ఇంట్లోనే వస్తుందని చెప్పి గోంగూర ఒకటి తీసుకున్నా.
సరేలే, బుడ్డ మీద నిద్రపుచ్చి సాయంత్రం ఇంకా మనకి హోటల్లోకి కావాలిగా, పునుగులు గారెలు అమ్మాలి కదా.
తీసి చేస్తా.
సువాసన నిద్రపుచ్చి చేసుకో జాగ్రత్తగా.
సరే బావా.
నేను ఉండట్లేదు మళ్ళీ, నేను రోజు ఉంటే పిల్లల్ని ఎత్తుకునేవాడిని, నేను పనికి వెళ్తున్నా కదా. సువాసన నిద్రపుచ్చుకొని ఉయ్యాలు వేసి నువ్వు పని చేసుకో, సరేనా?
సరే.
రాజకుమారి కన్ను ఎక్కడ వేసావు? వీడియో అప్లోడ్ చేసా కానీ ఏ కండవా రాజీ, ఆ కండవ కనబడలేదు కానీ మరి నేను వెళ్తున్నా, జాగ్రత్త నువ్వు.
సరే బావా.
మొదలు పెట్టావు పిండి వంటలు?
మొదలు పెట్టా, పునుగులు చేస్తున్నా.
ముందేం చేస్తున్నావు? పునుగులా? చాలా బాగా వస్తున్నాయి రాజీ,
ఈరోజు చేసిన ఉన్న మొత్తం నేను లేసా.
చాలా చక్కగా వస్తున్నాయి. కానీ సువాసన జాగ్రత్త పెట్టుకొని నూనె కాడ నూనె కాడ జాగ్రత్త చేసుకో.
అందుకే అమ్మాయిలు వేసేలేకే అయిపోతాయిలే నాయి. సరే గారెలు.
వీటి తర్వాత ఏం చేస్తున్నావు? గారెలా? సరే మరి నేను వెళ్తున్నా.
సరే బావా.
ఆకింత తెగ రాలుతుంది ఆపాకు.
చూడు అసలు మళ్ళీ ఇదంతా ఉడవాలి.
సరే ఇంకా గారెలను పునుగులు చేసుకొని చట్నీ కూడా చేసుకొని ఇంకా పోయి అమ్ముకుంటా ఉండు.
సరే
నేను ఐదున్నర కల్లా వస్తా కదా, ఐదున్నర నుంచి నేను వచ్చి నేను అమ్ముతాను, తర్వాత నువ్వు వచ్చి ఇంట్లో అమ్ముకో, ఇంట్లో పనులు చేసుకుంది.
సరే బావా.
సరేనా? నేను వెళ్తున్నా మరి. నేను అవసరమైతే ఫోన్ చేయ నాకు. ఇగో మరి.
కొర్రలు ఒక రెండు ఇట్టు అంటున్నా.
జాగ్రత్త పోయి కాడ గ్యాస్ పొయ్యి మేము చేసుకోమంటేనే నువ్వు.
ఎంత మంట తగిలిద్ది దానికి.
సరే జాగ్రత్త.
సరే జాగ్రత్తగా వెళ్ళు. బండి వేసుకుని వెళ్ళలేదా?
బండి ఎందుకు ఇక్కడేగా పని.
క్రిస్పీగా ఉన్నాయి బాగా.
సూపర్గా వచ్చింది రాజీ.
అవును తిను. సరేనండి, బావ అయితే పనికి వెళ్తున్నాడు కదా, త్వర త్వరగా ఇంకా పిండి అయితే కొంచెమే చేసుకుంటున్నానండి. ఎందుకంటే మొత్తం మరిన్ని చేసుకుంటే సేల్ కావట్లేదు. ఇంకా సేల్ అయ్యే మార్నింగ్ అయితే ఒక అర కేజీ మార్నింగ్ అయితే చేస్తున్నాను. పునుగులు అయితే ఇంకా బాగా వేసానండి, బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే బాగా వేగిన తర్వాత తీసేస్తాను. ఈ మొత్తం బాగా చేసడం అయిపోయిన తర్వాత గారెలకు కూడా పిండి కూడా కలిపి పక్కన పెట్టాను, మొత్తం వేసి పక్కన పెట్టేశానండి. గారెలు కూడా చేయాలి నెక్స్ట్. పునుగులు తీసేసుకుందాం. ఇలా తీసుకొని పక్కన ఒక గిన్నె పెట్టుకున్నాను, అడుగునే పేపర్ వేసాను, కల వేసుకుందాం మొత్తం అయితే.
ఓకేనండి, పనికాడికి అయితే వచ్చేసాం. అన్న ఏమో మాల కలుపుతూ ఉన్నాడు. ఇగో ఈ గోడ కట్టాము, ఇంకా గోడ కట్టాము, ఇగో ఈ గోడ కట్టాలి. అదొక రూము, దాంట్లో బాత్రూమ్, ఇంకా ఇటు మళ్ళీ ఎదర రూమ్, రెండు రూములు పెంచుకుంటున్నారు. ఇటుకలు మొత్తం కట్టేయాలి గోడ. అది చూడండి పావురాలు తెగ ఉన్నాయి ఆడ. ఓకేనండి, పని అయితే మొదలు పెడతాం.
పునుగులు మొత్తం చేయడం అయితే అయిపోయిందండి. ఇంక గారెలు చేయడానికి కూడా ఇంకా ఆయిల్ అయితే బాగా వీటి ఇంకా ఆయిల్ కూడా బాగా వేడవుతూ ఉంది. ఇంక ఈలోపు ఏమో నేను గారెల్లోకి మిక్సీ పట్టేసుకున్నాను, కానీ కరివేపాకు ఇంక ఇవన్నీ వేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నాను. మొత్తం కలిపిపేసుకుందాం. పిండి మొత్తం అయితే బాగా కలిపేసుకున్నాను కదండి. పిండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం ముద్ద తీసుకొని ఒక చేతికి ఇలా కవర్ తగిలించుకొని చేతి మీద వేసుకుందాం ఇలాగా.
ఇంకా మొత్తం అయితే ఇంక అదే విధంగా అయితే ఇంక ఇలా కవర్ మీద వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఇంక ఇలా అయిని అయిని మొత్తం అయితే తెప్పేలోకి వేసుకుందాం. గారెలు మొత్తం అయితే ఆయిల్ బాగా మరుగుతూ ఉన్నాయండి. ఇదిగోండి ఇంక అయితే ఇంకా ఫ్రై చేసి పక్కకు తీసి బాగా క్రిస్పీ క్రిస్పీగా అయితే బాగా వస్తూ ఉన్నాయి. చూడండి ఎలా మరుగుతున్నాయో. ఇవి అయితే మొత్తం ఇలా చేసిన తర్వాత చూపిస్తానండి, సరేనా? అబ్బాని ఓకేనండి. పునుగులు గారెలు చేసుకొని మా తమ్ముడు బండి ఎక్కైతే ఇంక సెంటర్కి అయితే వచ్చాము అమ్మోళ్ళ ఇంటికాడ. టైం వచ్చేసి మూడున్నర అవుతుంది. ఇంక ఈరోజు పెందలాడే చేసేసుకున్నాను, బాగోలేడని. త్వర త్వరగా అయితే ఇంకెక్కడ టేబుల్ పెట్టేసి, కొంచెం ఎండగా ఉందండి, ఎండ తగ్గిన తర్వాత పెడదాం బయట అయితే. కాసేపు మైకి పెడదాం. మైకి పెట్టి సాస్కిస్తే బయట ఇంకా పునుగులు గారెలు అని చెప్పేసి అమ్ముతూ ఉంటారు. దిగండి దిగండి దిగండి. బడి అయిపోయింది. ఆ విట్టూరి రా నల్లది కండి అంటే మక్కాయి కూతురు కార్మించి అమ్మాయి. వీళ్ళ సాహస్ అయితే వాళ్ళ చెల్లిని కూడా తీసుకెళ్ళాడు. సుహాసిని పెడుతుంది, ఇప్పుడే నిద్ర వెళ్ళేసింది. హాయ్ చెప్పు చింతల్లి, చింతల్లి హాయ్ చెప్పమా, చెప్పు. ఏడుతుంది ఎందుకు చెప్పు, ఏయ్ హాయ్ చెప్పు. సాస్ గడి పడ్డాడండి. ఆ పిల్ల హాయ్ చెప్పమంటే నేను చెప్పను అని ఏడుతుంది. పునుగులు గారెలు వాయి సరిస్తావా ఏంటి?
పిల్ల
ఇది పిల్లని తీసుకో. సుహాసినికి మా అమ్మకి అసలు పడదండి.
అద్దుగో అద్దుగో అద్దుగో.
మా అమ్మ దగ్గర పోతే ఏడిసిద్దండి సుహాసిని అయితే బీ అనేది.
ఓకేనండి, పని మొత్తం పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు టైం చేసి పదకొండు ఆరు అవుతుంది. అదిగోండి కట్టుబడిగా అటుపక్క ఇటుపక్క రెండు పక్కలు కట్టేసాము. ఇంకా ఈ రోజు పని అయిపోయినట్టే. సరేనా, ఇంటికి వెళ్దాం పదండి. రాజ్ కుమార్ ఏమో ఇంకా సాయంత్రం పూట మన హోటల్ పెట్టాం కదా, అమ్ముతా ఉంది ఇంటికాడ, పిల్లలను పెట్టుకొని వెళ్దాం పదండి ఇంటికి.
ఓకేనండి, ఇంక ఇప్పుడే పన్నెండు వచ్చింది. ఇంకా రాజకుమార్ వచ్చేసరికి ఇంకా గారెలను బజ్జీలు, గారెలను ఏం చేసి పునుగులా ఆ రెండు అమ్ముతా ఉంది.
పునుగు
ఒక తీయ ఒకటి అయిపోయినాయి
కోసినండి అంతే.
కొనండి. ఆ కొని నేను అమ్ముకొని వస్తా, కానీ నువ్వు ఇంట్లో పోయి పని చేసుకోపో.
సరే సరే పాయింట్ బాగా ఉండి ఏడుండి ఆడుకో.
సుహాసిని ఏం బురద బురద చేసుకున్నావు? చెప్పులు బురద బురద చేసుకొని బొర్లాడుతుంది ఏందమ్మా మరి?
ఏ
ఏం బొర్లాడుతున్నావు? అబ్బా అబ్బా అబ్బా, అడ్డు అడ్డు అడ్డు. తిన్నావా? గారె తిన్నావా?
పని వచ్చిన పని అయిపోయిందా?
రాజీ ఏం కూర వండావు? ఏంది ప్లేట్ రావట్లేదు?
రాదంట.
ఏం పచ్చడి ఇది?
ఈరోజు కూరగాయలు ఏం లేవు బావా, ఏం లేపలేకే పచ్చిమిరపకాయలు టమాటాలు ఉడకబెట్టి తాలింపేసా.
తాలింపు వేసావా? మరి రోట్లో నూరొచ్చు కదా.
పాతకాల పద్ధతి. రోట్లో నూరితే రుచి ఏముండిద్ది, పప్పు గుత్తితే రుబ్బిన.
అవునా?
మా నాయనమ్మ అప్పట్లో ఇట్నే అంట చేసేది. ఏమన్నా కూరలు లేనప్పుడు నోరంతా సవంగా ఉందంటే ఇంక ఇలా చెప్పిద్ది. మా అమ్మ కూడా చాలా సార్లు చేసింది ఇట్లా.
ఎలా ఎలా చేసావు మరి దీని ప్రాసెస్?
పచ్చిమిరపకాయలు టమాటాలు కట్ చేసి ఇంకా వాటర్లో ఉడకబెట్టి కొంచెం సేపు ఉడికిన తర్వాత ఆయిల్ వేసి కరివేపాకు ఉల్లిగడ్డలు అవి వేసి బాగా ఉడికిన తర్వాత కొంచెం చింతపండు వేసి రుబ్బేయటమే. సింపుల్, చాలా బాగుంటుంది బావా.
టేస్ట్ చేద్దాం మరి.
మళ్ళీ లైట్గా పసుపు వేసా.
ఆమ్లెట్ వేసావా? నాలుగు గుడ్డుదా?
నాటుకోడి
గుడ్డు. సాస నీకేం కావాలి?
అన్న
సువాసన నిద్రపోయిందా?
సుహాసిని రాజా కాసిన తాగి పనుకుంది. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది బావా. ఇది నీకు దీంట్లో వేస్తా, నీకు దీంట్లో వేస్తా, పెద్ద వేస్తానా?
గోల్ చేయకాక నాన్న
ఆయన అన్నం ఆయన వడ్డించుకుంటాడంట.
వడ్డించుకోమని పడేసుకోకుండా.
వేసుకో. బాగుందా?
బాగుంది రాజీ, పర్వాలా.
ఓ అన్న వేసుకో. ఆయన అన్నం ఆయనే వడ్డించుకుంటున్నాడండి. సాహస.
సరే రాజీ, నువ్వు కూడా భోజనం చేయ మరి ఇంకా.
సరే బా, సరే నేను కూడా తిని పనుకుందాం మరి.
సరే మరి.